మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో రంజాన్ పండుగ వేడుకలు గ్రాండ్ గా జరిగాయి. పట్టణంలోని ఈద్గా సమీపంలో ముస్లిం మత పెద్దలు భక్తి శ్రద్ధలతో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈద్గా వద్ద ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి ముస్లిం సోదరులను ఆప్యాయంగా పలకరించి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ముస్లిం సోదరులు ఒకరినొకరు ఈద్ ముబారక్ తెలుపుతూ అలై బలై తీసుకున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈద్గా వద్ద పోలీసులు గట్టి బందోబస్తు నిర్వహించారు.
ورحمة الله. السلام عليكم ورحمة الله.
రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి రంజాన్ పండుగ సందర్భంగా ఈ ఈద్గా దగ్గర వచ్చి రంజాన్ సందర్భంగా ఈ ముస్లిం సోదరులందరికీ కూడా కలవడం జరిగింది. చాలామంది ప్రేమతోటి పలకరించుకోవడం జరుగుతుంది. హిందూ ముస్లిం ఎలాంటి భేదాలు లేకుండా చెన్నూరులో ఎప్పుడు కూడా ఈ తంతు కొనసాగుతూ ఉంది. ఇది చాలా సంతోషం. ఎక్కడ లేని విధంగా మాకు ఇక్కడ హిందువులము ముస్లింలు అంతా కలిసి అన్నదమ్ములాగా అక్కా చెల్లెలను అన్నదమ్ములుగా కలిసి ఉండేటువంటి సందర్భం.